మనం జగిత్యాలకు వచ్చినాం. జగిత్యాలలో కలెక్టర్ ఆఫీస్ ముందు వేలాది మంది జనం తమ గుడిసెల కోసం 100 గజాల జాగా కోసం కొట్లాడుతున్నారు. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చారు. కలెక్టర్కు వినతిస్తందుకు దాదాపుగా 3000 గుడిసెలు వేసినారు 200 ఎకరాలకు పైగా ప్రభుత్వ జాగాలో. కాబట్టి ఆ పేదలందరూ కలిసి ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి అక్కడ వాళ్ళ నిరసనను వ్యక్తం చేయడం, వాళ్ళ డిమాండ్ను అడగడం కోసం ఇక్కడికి వచ్చినారు. వాళ్ళతోటి కూడా మనం మాట్లాడదాం. ఏడుకొచ్చిరమ్మా చిన్న పిల్లని ఎత్తుకొని?
ఏం చేయమన్నావు మరి? ఏం పని లేకపాయే, ఏం లేకపాయే, మాకు ఇల్లు లేదు, ఇరువాటు లేదు. ఇక ఇంత జాగా కావాలని వచ్చినాం.
జాగా గుడిసేసిరా?
వేసినాం.
వేసిరా?
వేసినాం, గుడి చేసినాం. మరి మాది రుద్రారం.
ఏ ఊరు మీది?
ఏం పరిస్థితి బాగాలేదు, పని చేసుకున్నామన్నా మాది డామ్ అయింది, ఏం కూడా ఏం పని లేదు.
మాకు ఇల్లు లేదు, జాగా లేదు, ఏది లేదు.
గుడిసేసిరా?
వేసుకున్నాం.
వేస్తున్నారా లేదా? ఏ ఊరు మీది?
నూకల మరి.
నూతల మరియా? వీళ్ళంతా జనం వాడికేనా?
అందరు.
కలెక్టర్ చెప్తానికి వచ్చారా? గుడిసెల కొట్లాడునా లేదా?
గుడిసెల కొట్లాడి.
ఊళ్ళో భూమి ఏ ఊరు?
లేదు. పోర్మల్ల.
పూర్మలనా?
గుండ్లపల్లి.
గుండ్లపల్లి. మరి సజ్జి కట్టుకోవచ్చుకురా మీరు?
అక్కడ సుఖ అది 3 నెలలు నడిచినాం అక్కడికి.
మరి ఏం చేస్తాం బిడ్డ?
3 నెలలు?
3 నెలలు గుడిసేసుకున్నాం.
3 నెలల నుంచి కొట్లాడుతారా
3 నెలల నుంచి వెళ్ళి ఇక్కడ రోజు 3 నెలలు నడిచినాం అక్కడికి, గుడిసెల అక్కడికి.
గుడిసెల కాడికి? ఇవాళ కలెక్టర్ని కలిసి వచ్చారా?
ఈడ కలెక్టర్కి
కలెక్టర్
చెట్లన్నీ కొట్టినాం, గడ్డి అంతా కోసినాం, పొరకలు జారగొట్టినాం బిడ్డ. ఓ బొక్కలు నయ్యంగా మొద్దులు ఎత్తుకొచ్చి కూడా గుడిసెలు వేసుకున్నాం.
ఎందుకంత ఇప్పుడు ఇంత ఏజ్ లో అంత బాధ ఎందుకు లేదా ఇంటికాడ?
ఇల్లు లేదు మాకు.
ఉండదు బిడ్డని చచ్చిపోతే కిరాయి కన్నా ఉండనిస్తారు నన్ను, ఉండనిస్తారు బిడ్డ నన్ను.
అంతేనా?
ఏడికి ఎత్తుకపోతారు నన్ను. ఇంత ఆడ గుడిసుంటే నా గుడిసె ముందర నన్ను వారేస్తారు.
మాకింత గుంట భూమి ఇస్తే అక్కడ గుడిసె వేసుకుంటామని అనుకుంటున్నాం.
అయ్యా ఆస్తులు అంత ఆస్తులు లేవు నాకైతే.
ఇక
నా పిల్లలకి ఇంత అంతగా భర్త చచ్చిపోయిండు. ఆనాటి నుంచి కూలి కైకిలు చేసుకొని కొడుకులో చదివించిన అని ఒక్క కొడుకు నా ఒకరు లేదు.
మా ఇద్దరు దిక్కులు.
కలెక్టర్ ఏం అడుగుతారు మరి?
మాకు భూమి కావాలి, మాకు భూమి ఇయ్యాలి, మనిషి గుంట కొట్లాడదాం.
కొట్లాడతారా లాస్ట్ దాకా? మధ్యలో వదిలిపెట్టిపోతారా?
ఏ వదిలిపెట్టాం, వదిలిపెట్టాం.
వదిలిపెట్టరా?
మాకు కలెక్టర్ అమ్మ న్యాయం చేయాలి. రోజు వస్తాం, ఇచ్చేదాకా కొట్లాడతాం, ఇచ్చేదాకా లంబడి పల్లెలు, పోర్మల్లు, ఎల్లూరు తోళ్ళు అందరూ.
లంబడిపల్లిలో
లంబడపల్లి వాళ్ళు, కల్లాపురం వాళ్ళు, ఆంధ్రం కొట్లాడతాం.
ఇల్లు లేవు, భూములు లేవు, అందుకే వచ్చినాం.
లేవా?
లేవు, గుంట భూమి కూడా లేవు. ఇక ఉన్న వాళ్ళు అత్తోళ్ళు కానీ ఇక ఎవరికి వస్తుందేమో దేవునికి ఎరక. వచ్చేదాకా కొట్లాడు.
ఎన్ని రోజులు కొట్లాడతారు? ఎన్ని రోజులు కొట్లాడతారు?
2 నెలలు.
2 నెలలు అవుతుందా?
లేకనే తనలాడుతాను, ఉంటే అత్తమ్మ ఇడికి. లేకనే.
మరి గుడిసెల కానీ జీడికి ఎందుకు వచ్చారు?
కలెక్టర్ అమ్మకు చెప్పేటందుకు, ఇచ్చేటందుకు, ఫామ్స్ ఇచ్చేటందుకు.
పెద్దమ్మ ఏమో ఫామ్ నింపుతారు, ఏం ఫామ్ అది?
ఇది ఇండ్ల కోసం ఫామ్ నింపమని వాళ్ళ అప్లికేషన్ కోసం ఇవ్వమన్నారు. మేమైతే జాగలేని వాళ్ళ.
ఏ ఊరు మీది?
మాది కొత్తపల్లి.
కొత్తపల్లి. నిజానే జాగలేదా మీకు?
మాకు నిజమే జాగలేదు. జాగలేదని మేము ఇక్కడ అప్లికేషన్ కోసం మాకు రావాలని పోరాడుతున్నాం.
ఎన్ని నెలలు అవుతుంది?
మేము 3 మంత్స్ అవుతుంది.
3 మంత్స్ అవుతుందా? ఏ ఊరమ్మా మీది ఎవరు?
మాది కొత్తపల్లి. వీళ్ళంతా కొత్తపల్లి వాళ్ళమే. మేమంతా 2500 2500 కట్టలేకపోతున్నాం కిరాయి.
కిరాయి కట్టాలా? కిరాయా?
కిరాయి మరి కట్టక వాళ్ళు ఎప్పుడు వెళ్ళబడితే అప్పుడు ఓవుడు అవుతుంది. మా పరిస్థితి కాదండి. మాకు కాస్త కూస్త కింద జాగితే గుడిసెనో బిడిసెనో వేసుకొని అక్కడ తల దాచుకుంటాం. మా బాధ కదయ్యా.
అంతేనా? కొనేలా కొట్లాడతారా? ఈ రోజు వచ్చిపోతారా జర?
గట్ల కొట్టిపోతే ఇక మాది వట్టిదేనే పెడతాం.
చిన్న పిల్లల్ని ఎత్తుకొని వచ్చి రెండకు మరి
ఏంది అంటున్నావు? అక్కడ చలిగా అంటున్నాం కదా చిన్న పిల్లలు వేసుకొని.
లేక అంటారా?
లేక అన్నీ అనుకుంటున్నాం, అన్నీ ఉంటున్నాం.
పిల్లల్ని ఎత్తుకొని వస్తున్నాం మరి ఎండకు?
అంటే మాకు లేదు ఇల్లు జాగా, అందుకే అలా పోతున్నాం.
వస్తుందా మరి?
వస్తుంది.
కొనేలా కొట్లాడతారా? వదిలేసిపోతారా మధ్యలో?
వదిలేయం.
ఎందుకమ్మా మీకు ఇల్లు లేదా? ఊళ్ళో? ఏ ఊరు?
మా గుండి గోపురపేట.
ఇల్లు లేదా?
లేదు. అడుగుతాం, కొట్లాడతాం. రెండు.
రెండా?
భూమి జాగా మాకు భూమి జాగలేదు, ఇల్లు లేదు, రెండు లేవు.
లేదా ఉన్నా వచ్చిరా?
నాకు ఇద్దరు బిడ్డలే.
మరి ఎట్లా చేస్తున్నారు?
ఎట్లా అంటే ఇల్లు జాగా కోసం వచ్చిన.
చిన్నపిల్లలు ఎత్తుకొని పోతావు ఎడుకో మాట్లాడు. భూమి లేదా మీకు?
భూమి లేదు మాకు, భూమి లేదు, జాగ లేదు.
ఎన్ని రోజుల నుంచి కొట్లాడుతారు? ఎన్ని నెలలు?
ఇప్పుడు బాగా రోజులే.
బాగా రోజులు అవుతుందా? మరి చిన్న పిల్లని ఎత్తుకొని ఎండకు
ఏం చేయాలి? ఇక పోకపోతే ఏం చేస్తాం? కడుపు తిప్పల.
లేదా జాగాలు ఇంటికాడ ఊళ్ళో?
జాగలేదు, ఇల్లు లేదు.
మాకు ఇల్లు లేదు, జాగా లేదు.
పేదలందరికీ ఇల్లు, ఇళ్ళ స్థలాలు. పేదలందరికీ ఇల్లు, ఇళ్ళ స్థలాలు.
ఆర్డీఓ ఆఫీస్ వద్ద జన సందోహంగా ఉంది. దాదాపు 10-12 వేల మంది జనం ఇక్కడికి వచ్చి మాకు ఇల్లు కావాలని చెప్పేసి అనేకమైన వినతి పత్రాలు ఇచ్చినారు. ఈ కింద చూపించు, ఇవన్నీ కట్టలేంది గుట్టలేంది, ఇంకా పెరుగుతూనే ఉన్నారు, ఇంకా చాలా వస్తూనే ఉన్నాయి. ఏం చేయబోతారు వీటన్నిటిని కలిపి?
ఇప్పుడు ఈ దరఖాస్తు ఫారం ఇప్పుడు ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. ఈ దరఖాస్తు ఫారంలో ఇప్పుడు ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి అనేటువంటిది సంఖ్యతో సహా ప్రతి దరఖాస్తును లెక్క పెట్టుకొని మేము ఇచ్చే ఆర్డీఓ గారి దరఖాస్తులో ఇందులో పొందుపరిచి ఆ సంఖ్యను ప్రతి దరఖాస్తును రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేయాలి, విచారణ జరిపించి వీళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏంది పుట్టదైపోయినట్టు ఇట్లా కనిపిస్తారు జనాలంతా?
గత 110 రోజుల నుంచి జగిత్యాల పట్టణంలో టిఆర్ నగర్ గుట్ట దగ్గర 220 ఎకరాల జాగలో సిపిఎం పార్టీ ఎర్రజెండా నాయకత్వంలో ఇళ్ల స్థలాల పోరాటం జరుగుతుంది.
ఇప్పుడు దాదాపు జగిత్యాల పట్టణం మేము అటు నుంచి వస్తున్నాము, మా T10 camera కూడా ఎక్కడ ఉన్నా కానీ పుట్ట పగిలినట్టే జనం కనిపిస్తున్నారు. వచ్చేటోళ్ళు వస్తున్నారు, ఇవి ఇస్తున్నారు వినతి పత్రాలు, మళ్ళీ వెళ్ళేటోళ్ళు వెళ్తూనే ఉన్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు. ఎట్లా చూడాలి ఈ సమస్యని?
దాదాపు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా 38 లక్షల మంది ఇళ్ల స్థలాలు ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు.
పేద ప్రజలు తెలంగాణ లోపట తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో ఇంటి సమస్యను పరిష్కారం చేయలేదు గత ప్రభుత్వము. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కూడా ఏటా 2 కోట్ల ఇల్లు ఇస్తామని చెప్పారు. ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి కూడా ఇల్లు రాలేదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు ఇవ్వలేదు. ఇప్పటికీ 5-5 ఫ్యామిలీసు, 3-3 ఫ్యామిలీసు ఒకే ఇంట్లల్లో ఇలా మగ్గుతూ కుటుంబం పెరిగిపోయి ఇల్లు సరిపోక అనేక అవస్థలు పడుతున్నటువంటి వాళ్ళు పట్టణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా అదే పరిస్థితి కొనసాగుతూ ఉంది.
దగ్గర దగ్గర 110 రోజులు అవుతుంది. మీద 7గురు మీద కేసులు పెట్టినరు. మేమేమి ఇబ్బంది పడతలేము కేసులు పెట్టినంత మాత్రాన. విషయం ఏంటంటే పేదవాళ్ళకు న్యాయం జరగాలని మా కోరిక. ఒక జగిత్యాల దగ్గరే జరుగుతలేదు ఇది. సిపిఎం పార్టీ నాయకత్వంలో మొత్తం రాష్ట్రంలో 67 కేంద్రాలలో 1,20,000 గుడిసెలు వేయించినాం. ఇలా 10,000 మందికి మేము కూడా ఊహించనటువంటి మేము 6,000 మంది ఈరోజు మా దగ్గర ఇళ్ళ జాగాలు గుడిసెలు వేసిండ్రు. 6,000 మంది గుడిసెలు వేసిండ్రు. వీళ్ళందరూ ఎందుకు వేసిండ్రు? వీళ్ళందరూ లేకనే. కాబట్టి మేము ఇప్పటికైనా మీరు సానుకూలంగా స్పందించి వాళ్ళందరికీ ఇళ్ళ జాగా, పెద్ద పెద్దోళ్ళు 5 ఎకరాలు 6 ఎకరాలు ఫామ్ హౌస్లు ఇటుక బట్టీలకు మా తెలిసి కబ్జాలు అవుతున్నాయి. పెద్ద పెద్దోళ్ళు కబ్జాలు చేసుకుంటున్నారు, పెద్ద పెద్దోళ్ళు. కానీ పేదవాళ్ళు 100 గజాల స్థలమే అడుగుతున్నారు కదా. పెద్దోళ్ళు అయితే రెగ్యులరైజ్ చేసుకుంటున్నారు, ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. పెద్దవాళ్ళు ఏదైనా చేసుకుంటున్నారు. పేదవాడు 100 గజాల స్థలం ఇల్లు లేక, ఇళ్ళ కిరాయిలు కట్టలేక, మొన్న కరోనా అయితే డెడ్ బాడీలను కూడా ఇంట్లోకి రానియలేదు, చనిపోతే అది చాలా ఇబ్బందులలో ఉన్నారు. దయచేసి పాజిటివ్గా హ్యూమానిటీగా ఆలోచన చేసి ఇవ్వాలని మేము కోరుతున్నాం.
అంటే మీరు ఇవన్నీ కూడా.
మీకు ఇచ్చే అధికారం ఎవరికి లేదు.
నాకు కాదు, మీకుంది.
మీకుంది, అందుకే మీ దగ్గర వచ్చినాం,
మీరు ఎందుకు గుడిసెలు వేస్తున్నారు?
అందుకే మీరు
మీ దగ్గర వచ్చినాం.
ఫస్ట్ పాయింట్ చెప్పండి నాకు ఆన్సర్.
మీ ఇయ్యకున్నప్పుడే, మీరు ఇయ్యకున్నప్పుడే
మరి ఈయనప్పుడు ఏం చేస్తాం?
గవర్నమెంట్ దాంట్లో మీకు ట్రెస్ పాస్ కేసు కింద ఎందుకు కేసు పెట్టకూడదు చెప్పండి?
ఒక్కది కాదు,
గట్టిగా మాట్లాడితే ఎందుకు వద్దని నేను అంటున్నా, మీరు అడగాలి,
మీరు ఎందుకు ఇయ్యకూడదు చెప్పండి. మీరు ఎందుకు
ఎన్ని రోజులు 9 సంవత్సరాలు
అడగాలి,
ఇయ్యకూడదు చెప్పండి.
డబ్బులు అడిగినాం, ఎన్నోసార్లు
అడగాలి. ఎన్నిసార్లైనా అడగాలి, ఎన్నిసార్లైనా అడగాలి.
RDO down down, RDO down down, RDO నిర్లక్ష్య వైఖరి, ఆర్డీఓ నిర్లక్ష్య వైఖరి, RDO down down, RDO down down, RDO నిర్లక్ష్య వైఖరి.
ఈ రిప్రజెంటేషన్ ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇంతమంది రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఇన్ని అప్లికేషన్లు వచ్చాయని లిస్టు కొట్టిన తర్వాత మేడం ఇచ్చిన తర్వాత మేడం ఏమి ఆర్డర్ ఇస్తే దాని ప్రకారం వాళ్ళకి యాక్షన్ తీసుకుంటాను. ఇంకా వాళ్ళకి మాత్రమే కన్సిడర్ చేస్తానని చెప్పాను, మిగతా వాళ్ళందరికీ నేను చేయనని చెప్పాను.
రైట్ రైట్ ఓకే రైట్
ఆర్డీఓ గారు ఆర్డీఓ ఆఫీస్కి వచ్చినారు, ఇన్ని గుట్టలు తీసుకొచ్చినారు, మరి ఆర్డీఓ గారు సరిగ్గా స్పందించినారా?
ఇక్కడ ఉండేటటువంటి ఆర్డీఓ పూర్తిగా ప్రజా వ్యతిరేకమైనటువంటి పద్ధతుల్లో స్పందిస్తున్నాడు. ఇక్కడ ఉండేటటువంటి జగిత్యాలతో పాటు చుట్టుముట్ట గ్రామాల వాళ్ళు కూడా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు దాదాపు 90% మంది జిల్లాకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు. కొద్ది మంది పేదలు ఇతర జిల్లాల్లో చుట్టూ ఉమ్మడి జిల్లాలో ఉండే వాళ్ళు కూడా ఇక్కడే నివాసం ఉంటూ ఇళ్ల స్థలాలు లేక ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ జిల్లా వాళ్ళు తప్ప నేను వేల వాళ్ళకు ఇవ్వను అనేటటువంటి పద్ధతుల్లో ఆయన ప్రజా వ్యతిరేకంగా మాట్లాడుతాడు. ఈ ఏ జిల్లా వాళ్ళైనా ఇక్కడ నివాసం ఉంటున్నప్పుడు వాటిని అన్నింటినీ పరిశీలించి సర్వే చేసి, ఆధార్ కార్డులు కూడా ఉన్నాయి, సర్వే చేసి విచారణ జరిపి ఇవ్వాల్సింది కావాల్సింది ఉంది. అయితే ఆయన ఇతరులకు అక్రమంగా ఆక్రమించుకుంటే వాటి గురించి ఆయనకు బాధ లేదు, కానీ పేదలు మీరు గుడిసెలు ఎట్టేశారు అని అంటున్నాడు. సంవత్సరాల తరబడి ఇళ్ల స్థలాలు ఇవ్వనందుకు అక్కడ గుడిసెలు వేశారు. గుడిసెలేయడమే కాదు, ఇల్లు కూడా కట్టుకొని నివాసం ఉంటామని చెప్పి సిద్ధమవుతున్నారు. అందుకే గుడిసెలు మీరు ఎట్టేశారు అని చెప్పి వాళ్ళ మీదనే నేరం చేసినట్టుగా మాట్లాడుతున్నాడు. కానీ ఆ చుట్టుముట్టు వేల వందల ఎకరాల భూములు అక్రమంగా ఆక్రమించుకుంటే మాత్రం ఆర్డీఓ మౌనం దాలుస్తున్నాడు, వాళ్ళతో లాలూచి పడుతున్నాడు. అందుకే ఈ రకమైనటువంటి పద్ధతులు వ్యవహరిస్తే ఆర్డీఓకు తగిన గుణపాఠం ప్రజలు చెప్తారు.
john wesly గారు చాలా స్పష్టంగా జనంలో ప్రతి అప్లికేషన్ ని పరిశీలించాలని చెప్తున్నారు. మరిన్ని అంశాలను కూడా మిగతా నాయకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆర్డీఓ గారు సంబంధించిన ఏదో ఘర్షణ వాతావరణం నెలకొంటుంది.
ఆర్డీఓ మాట్లాడే మాటలు చాలా దారుణంగా ఉన్నాయి. ఆర్డీఓ పదజాలం కూడా చాలా దారుణంగా పదజాలం వాడుతున్నాడు. దానికి మేము తీవ్రంగా, ఎందుకంటే అవసరమైతే ఆర్డీఓ గారు ప్రజా ఉద్యమాల్లో, ప్రజా ఆందోళనలో ఆర్డీఓ గారు కాదు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లే. మొన్న మనం చూసినా కదా, ఎవరు తప్పు చేయాలని కాదు, ఈయన చాలా తప్పు చేస్తుండ్రు. ఆర్డీఓ చాలా దారుణంగా మాట్లాడిండు. దానికి వ్యతిరేకంగా మేము తీవ్రంగా ఖండించడం జరిగింది ఆయన ముందరనే.
అక్కడ ఖాళీ భూములలో గుడిసెలు వేయించే అధికారం మీకెక్కడిది అనే కామెంట్ మిమ్మల్ని అడుగుతున్నారు, దానికి ఏం చెప్తారు మీరు?
ప్రజా ఒకటి మాకెక్కడ అధికారం అనేది ఇప్పుడు గవర్నమెంటే ప్రకటించింది ప్రతి ఒక్కరికి ఇళ్ళ జాగా లేని వాళ్ళకి 6 గ్యారెంటీల ప్రకారంగా అందరికీ ఇవ్వాలని. సిపిఎం ఒక జాతీయ పార్టీ, నేషనల్ పార్టీ, ప్రజలకు జవాబుదారీతనంగా ఉండే పార్టీ సిపిఎం పార్టీ. మేము సిపిఎం పార్టీగా ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తాం, ప్రజల పోరాటాలు నిర్వహిస్తాం. అసలు ఆయన ఎవడు? ఆయన ఇయ్యాలంటే రేపు పోతాడు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే ఫస్ట్ చెప్పింది ఏంది? సిపిఎం పార్టీ వాళ్ళు చేసినటువంటి సూచనలు సలహాలు మేము తీసుకుంటామని చెప్పిండు. కాబట్టి ఖచ్చితంగా మేము ప్రజా ఉద్యమాలు చేస్తాం. మేము ఆర్డీఓ గారు కూడా మాకు ప్రజా ఉద్యమాలకు అనుకూలంగా ఉండాలి తప్ప ఆయన అట్లా ఒక రాజకీయ నాయకులుగా రౌడీలాగా గుండాలాగా మాట్లాడుతుండ్రు.
చూసారు కదా, ఇది ఇవాళ జగిత్యాలలో జరిగిన గ్రౌండ్ రిపోర్ట్. మార్నింగ్ నుంచి మీరు చూస్తున్నారు. దాదాపు 10 నుంచి 12 వేల మంది జనం ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి దరఖాస్తు పత్రాలు ఇచ్చారు. అయితే చివరి క్షణంలో బయటకు రాని ఆర్డీఓ చివరి క్షణంలో బయటకు వచ్చి t10 కూడా మాట్లాడే ప్రయత్నం చేసింది. ఇది ఇవాళ స్పెషల్ గ్రౌండ్ రిపోర్ట్ జగిత్యాల నుంచి. మరి ఇట్లా మాట్లాడిన ఆర్డీఓ పైన చర్యలు తీసుకుంటారా తీసుకోరా సీఎం రేవంత్ రెడ్డి గారు? మీకు కూడా ఈ వీడియోని ట్యాగ్ చేస్తాం, తప్పకుండా స్పందించాలి. జనం కూడా ఈ వీడియో మీద స్పందించాలి. Thank you very much. చూస్తూనే ఉండండి t10.